Welcome back our channel Sri Lokeswari Trends అండి. స్పెషల్ స్పెషల్ క్రిస్మస్ కలెక్షన్ తోటి మీకోసం అనమాట. పండగతో దగ్గరకు వచ్చే కొద్దీ మన కలెక్షన్ లో కూడా బ్రైట్నెస్ పెరుగుతుంది అనమాట. క్రిస్మస్ కాంతులన్నీ మన కలెక్షన్ లోనే చూపిస్తున్నాను. ఈ రోజు వచ్చేప్పుడు special collection, especially Christmas collection అనమాట. బ్రైట్ గా ఉంటుంది శారీ వచ్చేప్పటికి, ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి షైనీగా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ తో అయితే తీసుకొస్తున్నాను. జార్జెట్ లో బ్లౌజ్ అండి. మనకి శారీ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే మనకి బ్లౌజ్ మీద వర్క్ అయితే పేరప్ చేశారు. చాలా అంటే చాలా సూపర్ శారీ, అంటే ఎక్స్పెన్సివ్ శారీ అనమాట. క్లాత్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా సూపర్ గా ఎస్ఎల్ స్పెషల్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి శారీకి తగ్గట్టు డార్క్ ఫినిషింగ్ లో అయితే వస్తుంది. దాని మీద వచ్చే వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట. మంచి డిఫరెంట్ ఫినిషింగ్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దామా? ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేప్పటికి పైన ఇట్లా లేస్ బోర్డర్ అయితే వస్తుందండి. ఆ బోర్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా అయితే వస్తుంది. దీంట్లో కూడా మనకి నెక్లెస్ బోర్డర్ ఉంది, చక్కగా డ్రాప్ బోర్డర్ ఉంది. Two or three designs borders అయితే ఇచ్చారండి. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ వచ్చేప్పటికి. బోర్డర్ కూడా మంచి శారీకి తగ్గటువంటి కలెక్షన్ అయితే ఇచ్చేసారు. చాలా ఎక్స్పెన్సివ్ శారీ. మనం ఈ రోజు లోయెస్ట్ ప్రైస్ లో అయితే ఇస్తాము. క్వాలిటీ వైజ్ టూ కూడా అయితే ఉందన్నమాట. ఈ రోజు మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. లిమిటెడ్ స్టాక్ అండి. ఈ డిజైన్ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్. నాకైతే యాక్చువల్గా ఓపెన్ చేయగానే హాఫ్ ఆఫ్ the sale చేసేసిన ఐటమ్ అనమాట. కాబట్టి తొందరగా అప్రోచ్ అవ్వండి. ఈ రోజు మాక్సిమం చూపించే ప్రతి ఒక్కటి నా ఫుల్ ఫుల్ సేల్ ఉన్న ఐటమ్. మీకు కూడా డిఫరెంట్ ఐటమ్ని క్రిస్మస్ కళాకాంతులు మీకు కూడా చక్కగా చూపించాలని, కళ్ళు విందు కన్ను కన్నుల పండగగా కలెక్షన్ అయితే ఉండాలని, చాలా అంటే చాలా సూపర్గా ఉండాలని ఈ రోజు కలెక్షన్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి క్వాలిటీ వైజ్ డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మరొకటి చక్కగా రీజనబుల్ ప్రైస్ లో ఫ్యాన్సీ లుక్ తోటి జరీ బోర్డర్ తోటి అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేప్పుడు. Eight eight different collection colours అయితే వస్తాయి అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. కలర్స్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి చూడండి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఆపోజిట్ అయితే వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ లో అయితే ఉంటుంది అనమాట. బార్డర్ కూడా మనకి చాలా నీట్ గా అయితే వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అయితే మెయింటైన్ చేస్తారు. కలెక్షన్ వైజ్ అయితే టూ గుడ్ ఉంటుంది. మనకి వచ్చిన ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సింప్లీ లీఫీ డిజైన్ అనమాట. కలెక్షన్ వైజ్ బాగుంది. కలర్ చార్ట్ అదిరిపోయింది. ప్రైస్ వచ్చేప్పటికి ఎంత అనుకుంటున్నారు? Only only three forty nine rupees మాత్రమే. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పండగ కలెక్షన్ అన్నాం కదా, ఇలాగే ఉంటాయి అనమాట. కలెక్షన్ వైజ్ అయితే అసలు బ్రైట్ గా చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్ గా వచ్చేటప్పటికి ఇది శారీలో వచ్చేప్పటికి జరీ అండి. ఇది ప్రింటింగ్ వస్తుంది. ఇదైతే మాత్రం జరీ అనమాట. మీకు ఫుల్ గ్యారంటీ అయితే ఉంటుంది. చక్కగా మీకు హెవీ లుక్ అయితే వస్తుంది. బార్డర్ కూడా మనకు వచ్చేప్పటికి మంచి ముద్ద బార్డర్ అయితే వచ్చింది. దీంట్లో వచ్చేప్పటికి మనకి హెవీ అంటే హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా అయితే వచ్చిందో. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. Eight colours eight different colours అయితే ఇచ్చారు. వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా బాగా వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్ లో మీకోసం సర్ప్రైజింగ్ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు వచ్చేప్పటికి ఈ పండగకి ఇంకొంచెం బ్రైట్ గా చేయడానికి మనకి ఎల్లో ఎల్లో కలర్ కూడా వచ్చిందండి. ఎల్లో కలర్ అనేది చాలా రేర్ గా వస్తుంది. అది కూడా మెంతి ఎల్లో వచ్చింది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వైజ్ కూడా. అసలు కలర్ చార్ట్ అయితే చాలా అదిరిపోయింది. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చే వర్క్ అయితే మాత్రం సన్న వర్క్ అనమాట, చాలా నీట్గా ఉంటుంది. ఎవరికైనా సూటబుల్ అయ్యే వరకు. మల్టీ కలర్ థ్రెడ్ అండి మనకి ఇట్లా చెమ్కీ తోటి ఫుల్ కట్ వర్క్ అయితే వస్తుందండి. చాలా సూపర్గా అయితే ఉంటుంది. హెవీ క్వాలిటీ అనమాట. శారీ వైజ్ అయితే మాత్రం టూ అంటే టూ గుడ్ అనమాట. ఆ ప్రింట్ కూడా మనకి హెవీ అంటే హెవీ ప్రింటింగ్ స్టైల్లో అయితే వచ్చింది. ఇంత హెవీ శారీ మనం ఇస్తే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పుడు ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రం, only four twenty nine rupees మాత్రమే అండి. ఇప్పటికి చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ అనమాట. ఇది ఫోర్ పీస్ ఫోర్ పీస్ అండి, టూ సెట్స్ డివైడింగ్ అనమాట. మనకి ఇందులో వచ్చేటప్పటికి ఇవి ఒక ఫోర్, కింద ఒక ఫోర్ అనమాట. మనకి ఇట్లా టూ షేడ్స్ అయితే టూ సెట్స్ లాగా అయితే వచ్చినాయి అనమాట. ఇది ఫోర్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చక్కగా వచ్చేటప్పటికి మంచి రీజనబుల్ ప్రైస్ లో బాందిని డిజైన్ లో మనకి ఇది ముగ్ధా పట్టు ఫ్యాన్సీ టైప్ లాగా అయితే వచ్చింది. కడి బోర్డరు, బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ అయితే వచ్చినాయి. చూడండి ఒకసారి మనకి వచ్చేప్పటికి చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఒక్కొక్క కొన్ని కొన్ని శారీస్ కి డిఫరెంట్ బార్డర్స్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేప్పటికి ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. బాంది డిజైన్ లో సూపర్బుల్ శారీ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అనమాట. స్మూత్ గా హెవీ క్వాలిటీతో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూడండి ఒకసారి వచ్చేటప్పటికి మంచి సూపర్బుల్ కలెక్షన్ అనమాట. మీ అందరికీ చాలా మంచి కలెక్షన్ అందిస్తారు అందించాలని, మంచి ఫ్యాబ్రిక్ అందించాలి, మంచి రీజనబుల్ ప్రైస్లో అందించాలని డైలీ మన వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఇది చాలా హెవీగా ఉంది. మనం ఇచ్చే ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓన్లీ ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ మన అప్రోచ్ అవుతున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీ, నమ్మకంగా వస్తున్నందుకు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, ఎంతెంత దూరాల నుంచో అయితే వస్తున్నారు. చాలా దూరాల నుంచి మనకు వచ్చిన వాళ్ళందరికీ మేమైతే చాలా హ్యాపీగా welcome చేస్తున్నాము. ఆన్లైన్లో కూడా చాలా మంది చాలా దూరాల నుంచి తీసుకుంటున్నారు, మనల్ని ట్రస్టీగా తీసుకుంటున్నారు అనమాట. ఇంత మంచి ఆదరణ మనకు ఉన్నందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట. డైలీ మీకోసం స్పెషల్ ఐటమ్ తీసుకొస్తా, మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొస్తున్నాను. మన వీడియోని ఇంకొంచెం మందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చక్కగా చాలా మందికి మంచి కామెంట్ చేయండి. మీకు గివ్ అవే కూడా ఇస్తా అని చెప్తున్నాను కదా, పండగకి కొంచెం బిజీ ఉండి ఇవ్వలేదు. నెక్స్ట్ రేపు వీడియోలో కంపల్సరీ ఇస్తాను. కింద కామెంట్ చేసి మంచిగా లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా కొంతమందికి షేర్ చేయండి. మన వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఎవరైనా పెట్టుబడి పెట్టే వాళ్ళకైనా సరే, మనకి చక్కగా స్మాల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలైనా సరే, ఎవరైనా చిన్నగా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన వీడియోస్ చూసి కంపల్సరీ స్టార్ట్ చేయండి. మీ ఉన్న ఉద్దేశాన్ని మాకు చాలా మంది ఇప్పుడు ఇన్ని రోజులకండి మమ్మల్ని కొంచెం అర్థం చేసుకున్నారు. అందరూ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారండి. దానికైతే నేనైతే చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తేనే కదండి నాకు ఐడియా వచ్చింది. ఈరోజు ఎంతమందికి చక్కగా సింపుల్ సింపుల్గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, చేసిన వాళ్ళకి ఒక మూడు నాలుగు సెట్లు అడిగిన వాళ్ళకి కానీ అందరికైతే ఇస్తున్నాను. చక్కగా మంచిగా రిప్లై ఇచ్చాం. చక్కగా ఈవినింగ్ వరకు మంచిగా కోఆపరేట్ చేశారు అందరు కూడా. చక్కగా ఇలా అయితే మాకు కూడా హ్యాపీ అండి. ఫోన్స్ చేయకుండా మీరు చక్కగా మెసేజ్ చేస్తే నేను మంచిగా మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇది వచ్చేప్పుడు ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకోసం ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, ఒక్కసారి అటు చూసేయండి.
ఆ సర్ప్రైజింగ్ స్పెషల్ కలెక్షన్ కావాలంటే మాత్రం కంపల్సరీ వీడియో కాల్ ప్రిఫర్ చేసుకోండి. అది స్పెషల్ అంటే స్పెషల్, చాలా సూపర్ గా అయితే ఉంటుంది కలెక్షన్ వచ్చి. ఇప్పుడే బేల్ కొట్టి పెట్టాను, అది ఇందులో పెట్టడానికి కుదరలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయినాయి. చూసారా, అలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలంటే తప్పకుండా మీరు వీడియో కాల్లో అడగండి, స్పెషల్ కలెక్షన్ అని ఇస్తాను. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో పండగ స్పెషల్ అనమాట అది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మనకి చాలా మంది వాంటెడ్ వాంటెడ్ అడిగిన కలెక్షన్ అనమాట. ఏంటా అనుకుంటున్నారా, కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. ఇట్లా మనకి ప్రింటింగ్ స్టైల్లో వస్తుంది, డిఫరెంట్ గా అయితే వస్తుంది, మంచి డిజైనర్ అనమాట. దానికి మనకు వచ్చేప్పటికి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది సూపర్ ఫాస్ట్ గా వెళ్తుంది. ఆన్లైన్ లో కానీ మీకు రియల్ గా కానీ బాగా ట్రెండీగా నడుస్తున్న డిజైన్, ఎస్పెషల్లీ సూపర్ గా వెళ్ళే డిజైన్. ఈ రోజు ఇంత బాగా వెళ్ళే డిజైన్ మీద మనం ఈ రోజు ప్రైస్ ఇచ్చేద్దామా? మనం ప్రైస్ ఇచ్చామంటే అది మార్కెట్లో స్పెషల్ ప్రైస్ అనండి, మీకు కూడా మంచి ఆఫర్బుల్ ప్రైస్ లాగా ఉంటుంది. మనం ప్రైస్ కొన్నిటి మీద బాగా నడిచే ఐటమ్ చాలా మందికి అందాలి, వాళ్ళు కూడా మంచిగా సేల్ చేసుకోవాలి, వాళ్ళకు కూడా మంచి మార్జిన్ మిగలాలన్న ఉద్దేశంతో మనం ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాం. ఈ రోజు మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఇది చూడండి ఒకసారి. కలర్ కలర్ చార్ట్ ఎలా ఉందో. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, చక్కగా మామిడి పిందులు వచ్చినాయి, ఫ్లోరల్ కలంకారీ వచ్చింది, బ్లౌజ్ కూడా డిజైనర్ వచ్చింది. కట్ వర్క్ లేస్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వస్తుందండి. చాలా మంది చాలా మంది అట్రాక్ట్ ఎఫెక్షన్ గా ఫీల్ అవుతున్నారు మన sri lokeswari trends ని. మీ అందరు అలాగే ఆదరణ పొందాలని కోరుకుంటూ మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం ఇది ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ మీరు ఎక్కడా వినని ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నా, ఓన్లీ ఓన్లీ ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే, only five zero nine. Collection వచ్చేప్పటికి మనకి ఫ్యాన్సీలో ఫెస్టివల్ కలెక్షన్ లో ఒక భాగం అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ వచ్చేప్పటికి. ఎందుకంటే మీకు ఈ లాంగ్ లెంత్ లో చూపిస్తున్న ప్రతి ఒక్క శారీ ప్యాటర్న్ డిఫరెంట్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది, సూపర్ గా ఉంది అనమాట. శారీ వచ్చేప్పటికి చాలా స్మూత్ గా వస్తుంది మనకి. ఇది మనకి చూస్తే కోటాలా కనిపిస్తుంది కానీ ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ వచ్చేప్పటికి లైట్ వెయిట్ గా ఉంటుంది. ప్రతి ఒక్క శారీ ఒక్కొక్క డిజైన్ లా వస్తుందండి. కెట్లాగ్డ్ వైజ్ ఎనిమిది చీరలు మనకి ఎనిమిది డిజైన్ తో అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఒకసారి వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉందో ఒక్కసారి చూసేద్దామా? ఇదిగోండి ఈ శారీ అనమాట. అది మనకి ఇంకా చూసారా, ఫోటోలో కన్నా కూడా శారీ చాలా బ్రైట్ గా వచ్చింది ఈ శారీ అనమాట. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. దాని బ్లౌజ్ కూడా కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లో వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు, చాలా హైలైట్ గా ఉంటుంది. హిట్ వాల్యూమ్ అనమాట. మీకు ఇది ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. నేను ఒక two or three saris prices అయితే రివీల్ చేయట్లేదు. మంచి హ్యాపీగా మీరు కూడా ఫెస్టివల్ కి మంచిగా సేల్ చేసుకోవాలనే ఉద్దేశంతో అనమాట. చూసారు ఎంత బాగుందో శారీ వచ్చేప్పటికి ఈ సెట్ అనేది మంచిగా తొందరగా అయితే మీరు కాంటాక్ట్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చేటప్పటికి సర్ప్రైజింగ్ ప్రైస్. నేను ఏదైతే సర్ప్రైజ్ చెప్తానో అందులో మీరు కంపల్సరీ చూస్తారు, ఎందుకంటే జెన్యున్ గా ఉంటుంది మన ప్రైస్ అనేది. ఇది మనకి ఇచ్చేటటువంటి రీజనబుల్ ప్రైస్ ఓన్లీ ఓన్లీ చాలా తక్కువ ధరకైతే ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి. వచ్చేప్పటికి మరొక సూపర్ బుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. కట్ వర్క్ వస్తుంది. ఈ శారీస్ అనేదండి వీడియో పెట్టిన ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక Half an hour one hour లోపల అయిపోతున్నాయండి. ఎందుకంటే మార్కెట్లో మనకి ఇది ఎంత క్రేజ్ ఉందో మీ అందరికీ తెలిసిందే. చాలా అంటే చాలా హెవీ క్రేజ్ ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేప్పటికి. మార్కెట్లో మనం ఇది ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి మార్కెట్లో ఎక్కడా లేని ప్రైస్ అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే బాగా ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్ మీద మనం ఛాలెంజింగ్ ఇస్తే మీరు కూడా తీసుకెళ్లి మంచి ప్రైస్కి అయితే అమ్ముకుంటారు. కాబట్టి మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా బీడ్స్ వర్క్ అండి, రియల్ వర్క్, చాలా సూపర్ గా ఉంది, హెవీ క్వాలిటీ అనమాట. మంచి బ్రాండెడ్ క్వాలిటీలో అయితే తీసుకొచ్చేసాను. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తాం reasonable price. Cut work, work blouse, work blouse కూడా హెవీ వచ్చింది, బ్లౌజ్ కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. Only only five eighty nine rupees మాత్రమే, ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మనకి బ్రాండెడ్ లో అనమాట, డిజిటల్ క్రష్ అనమాట. చాలా సూపర్ గా వస్తుంది. అలానే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా స్పన్ ఫ్యాబ్రిక్ లాగా అసలు సూపర్ గా అయితే ఉందండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్, మన సుర్వానీ బ్రాండ్ తెలిసిన వాళ్ళకి వాటి ఫ్యాబ్రిక్ కూడా ఐడియా ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్ గానే ఉంటుందండి. వాల్యూమ్ వైజ్ కూడా ఇది క్రషింగ్ అనేది వస్తుంది మనకి. చూసారు ఎంత బాగుందో, కలర్ కానీ ఏదైనా కానీ అదిరిపోద్ది. మీరు కొంచెం జూమిన్ లో చూస్తే మీకు క్రష్ అనేది బాగా కనిపిస్తుంది. ఇందులో వచ్చేప్పటికి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తుందండి. ఆఫీస్ ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కానీ, కొంచెం డిఫరెంట్ గా జాబ్ చేసే వాళ్ళు, బ్యాంక్ హోల్డర్స్ కానీ ఏవైనా కానీ ఇలాంటిది ఒక సెట్ అయితే ప్రిఫర్ చేసుకోండి. ప్రిఫర్ చేసుకొని మీరైతే కనుక సేల్ కనుక చేసుకున్నా, లేకపోతే ఇంట్లో డైలీ యూసేజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అఫీషియల్ పర్పస్ అయితే బాగుంటుందండి. శారీ వచ్చేప్పటికి వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇంత బాగుంటుంది. మనం ఇది వచ్చేప్పటికి మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ నడుస్తుందండి హోల్సేల్లోనే. ఈ రోజు మనం ఈ శారీని వచ్చేప్పటికి ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తాం. మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసుకోండి, డిజైన్స్ చూసుకోండి, క్లాత్ చూసుకోండి, క్రష్ చూసుకోండి. బ్రాండెడ్స్ వచ్చేటప్పటికి తక్కువ ప్రైస్ కావాలా శ్రీ లోకేశ్వరి ట్రెండ్స్ లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఎవరైనా సరే బ్రాండెడ్ క్వాలిటీస్, రీజనబుల్ ప్రైస్, తక్కువ ధర కావాలంటే మన వీడియో కంపల్సరీ చూడాలండి. కంపల్సరీ ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కటండి ఈ ఫెస్టివల్ వేర్ కలెక్షన్ అంతా కూడా మనం బ్రాండెడ్ మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర కొనే ప్రతి కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. బ్రాండెడ్ క్వాలిటీ మనం ఎంత నమ్ముతాము, మనం వేసుకునే షర్ట్ కానీ మనం వేసుకునే డ్రెస్ కానీ ఏదైనా కానీ బ్రాండెడ్ ప్రిఫర్ చేస్తాం. ఎందుకు క్వాలిటీ బాగుంటుంది, కొంచెం మన్నుతుంది. అలాగే కూడా మనం కూడా మన కస్టమర్కి సేల్ చేసేటప్పుడు బ్రాండెడ్ క్వాలిటీస్ కనుక సేల్ కనుక చేస్తే మీకు మంచి రివ్యూ వస్తుందండి. అది వచ్చేటప్పటికి క్లాత్ వైజ్ బాగుంటుంది, మనకి రివ్యూ వచ్చేటప్పటికి బాగుంటుంది. కాబట్టి తప్పకుండా బ్రాండెడ్స్ ప్రిఫర్ చేసే ఏకైక షాప్ శ్రీ లోకేశ్వర ట్రెండ్స్ మాత్రమే. రీజనబుల్ ప్రైస్ ఇచ్చేటువంటి షాప్ కూడా మన శ్రీ లోకేశ్వర ట్రెండ్స్ కాబట్టి కంపల్సరీ అండి. ఎవరైనా సరే కొంచెం మంచి సరుకు కొనుక్కొని అమ్ముకుందాము, మంచి రేట్ రావాలి మనకి, మనం తీసుకెళ్లిన సరుకు అంతా అమ్మాలి అనుకునే వాళ్ళు మన అయితే ప్రిఫర్ చేయండి. మన దగ్గర తీసుకెళ్లే సరుకు మొత్తం నైన్టీ నైన్ పర్సెంట్ సేల్ చేస్తారండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, డైలీ అప్డేట్ డిజైన్స్ వస్తాయి. డైలీ మనకు వచ్చేటప్పటికి మనకి ఏదైనా సరే అండి ఫస్ట్ ఫస్ట్ చూపిస్తాం. మార్కెట్లో వచ్చిందా మనం చూపిస్తాం, ఆన్లైన్లో ఉందా మనం చూపిస్తాం. కాబట్టి ఇలాంటి కలెక్షన్ మెయింటైన్ చేసే ఏకైక షాప్ మనం ఒక్కలమే. కాబట్టి మన షాప్ అండి, మనది, మన ప్రైజెస్. కాబట్టి ఎవరైనా సరే మిస్ అవ్వమాకండి. ఈ రోజు దీని మీద కూడా మన ఆఫరబుల్ ప్రైస్ ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు, ఇంక్లూడింగ్ జిఎస్టీ కాబట్టి మీరు కంపల్సరీ ప్రిఫర్ చేయండి. ఇది మార్కెట్లో ఏడు వందల యాభై రూపాయలు నడుస్తున్న ఐటమ్. కావాలంటే కొని ఉంటారు ఈ సీజన్లో మీరు. ఎక్కడో చోట చాలా చోట్ల హైదరాబాద్ నుంచి తెప్పించే వాళ్ళు, మనకి సూరత్ నుంచి తీసుకొచ్చే వాళ్ళు, ఇంకా ఎక్కడెక్కడో కొనేవాళ్ళు కూడా మన అప్రోచ్ అవుతున్నారు. మన ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ అన్నిటికీ టెమిట్ అయ్యి మన దగ్గర ఎక్కువ ఐటమ్ చక్కగా ప్రిఫర్ చేస్తున్నారు. నేను కూడా కస్టమర్కి అదే చెప్తున్నా, మన దగ్గర డైలీ వస్తాయండి. చక్కగా మీకు నచ్చిందా వెంటనే పిక్ చేసేసుకోండి, తర్వాత రోజుకి ఐటమ్ అయితే ఉండదు. షాప్ విజిట్ చేసేవాళ్ళు విజిట్ చేయండి, ప్రాబ్లం లేదు. మీకు అప్పుడున్న ఐటమ్ మీరు తీసుకోండి. ఏ ఐటమ్కి ఐటమ్ అండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ కలెక్షన్స్ వస్తానే ఉంటే డైలీ డైలీ కలెక్షన్ మారిపోయే షాప్ మందేనండి. ఎక్కడ చూసినా కూడా మీకు నిన్నటి మొన్నటి అన్నీ కనబడతానండి మన దగ్గర. ఈ రోజు ఉంది ఐటమ్ రేపటికి ఉండదు, రేపు వచ్చే ఐటము తర్వాత రోజు కూడదు. ఎప్పటికప్పుడు మారిపోయే కలెక్షన్, సూపర్ కలెక్షన్ కావాలంటే మన sri lokeswari trends కాబట్టి బ్రాండెడ్కి పెట్టింది పేరండి. కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. మీరు ఇలాంటి ఐటమ్ అమ్మారా మీరు కూడా సేఫ్ జోన్లో ఉంటారు, కస్టమర్ రివ్యూ పొందుతారు, మంచి లాభాలు అమ్ముతారు. ఓన్లీ ఓన్లీ ఐదు వందల ఎనభై తొమ్మిది. ఫెస్టివల్ కలెక్షన్లో మరొక కలెక్షన్ అనమాట. ఎస్పెషల్లీ సూపర్బుల్ కలెక్షన్, బ్రాండెడ్ కలెక్షన్లో మరొకటి అనమాట. మీకు ఇది షైనీ ఫ్యాబ్రిక్ షైనీ చూసారా? ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు ఎలా ఉంది, చాలా స్మూత్ గా అయితే వచ్చింది, షైనీగా అయితే ఉంది. ఇవన్నీ మనకి అమెరికన్ స్టోన్స్ తో అయితే వస్తుందండి. ఇదిగోండి ఇట్లా కట్ వర్క్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. లుక్ వైజ్ కూడా సూపర్ ఉంటుంది. ఈ శారీ ఇంత హెవీగా ఉంది కదా, పార్టీ వేర్ అయితే లుక్ కనిపించేసింది కదా. ఇప్పుడు వచ్చేటప్పటికండి మనకు వచ్చేటప్పటికి ఈ ఫెస్టివల్ కి అందరూ ఎంగేజ్ వాళ్ళు ఇలాంటి వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయి. చక్కగా మీరు కట్టుకున్నా కూడా బాడీ ఫీల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. దీనికి వచ్చేటప్పటికి అంతే హెవీగా లుక్ వైజ్ కూడా సూపర్ ఉండేలాగా మంచి ఆపోజిట్ కలర్ లో అసలు క్లాత్ చూసారు ఎంత బ్రైట్ లుక్ అయితే వచ్చిందో. క్వాలిటీ అంటే క్వాలిటీ అనండి, మనం చూపించే ప్రతి ఒక్కటి బ్రాండెడ్ క్వాలిటీ. ప్రతి ఒక్క దాంట్లో ఈవెన్ మనం త్రీ హండ్రెడ్ శారీ చూపించినా అది క్వాలిటీ బాగుంటేనే చూపిస్తాం. అలాంటిది బ్రాండెడ్ క్వాలిటీలు అంటే ఇంకా హెవీ ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాంటి కలెక్షన్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇదైతే మాత్రం చాలా సూపర్ గా వస్తుంది. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది కదా. ఇలాంటి కలెక్షన్ కోసం ఎవరెవరు వెయిట్ చేయరండి. ఆపోజిట్ బ్లౌజ్ కావాలి, ఫంక్షన్ వేర్ కావాలి, పార్టీ వేర్ కావాలి, కొంచెం మన బడ్జెట్ లో కానీ హెవీ లుక్ ఉండాలి. అలాంటి ఎక్స్పెక్టేషన్ ఉన్న వాళ్ళకి ఈ శారీస్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది మన బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఎందుకన్నానంటే మార్కెట్లో ఎనిమిది వందలు అమ్ముతున్నారండి ఈ శారీస్. కావాలంటే మీరు ఎక్కడైనా వెరిఫై చేసుకోండి, చూసుకోండి, ఎనీ వీడియో కంపేర్ చేసుకోండి. ఈ రోజు మనం అలాంటి ఆఫర్ ఐటమ్ మీద ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఓన్లీ ఓన్లీ ఆరు వందల ఎనభై తొమ్మిది. మీరు విన్నది కరెక్టే, only six eighty nine. Surprise అయ్యారు కదా, అవలేదా? అయ్యారు. ఎందుకంటే ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇంత heavy sari, fancy fabric, work blouse మీరు మార్కెట్లో ఇచ్చే ప్లాస్టిక్ బాక్స్ తోటి మీకు విఆర్ బ్రాండెడ్ క్వాలిటీలో తీసుకొచ్చాను. నార్మల్ క్వాలిటీ కాదు, ఫస్ట్ క్వాలిటీ. ఓన్లీ ఆరు వందల ఎనభై తొమ్మిది. కలెక్షన్ వచ్చేప్పటికి ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, స్పెషల్ కలెక్షన్ అనమాట. డిజైన్ వైజ్ కూడా టూ గుడ్ ఉంటుంది. ఏ శారీ చూసినా అదిరిపోయే కలెక్షన్ కావాలి దీంట్లో చూపిస్తా ఉన్నాను.
బాగా కనిపిస్తుంది. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి ప్రింటింగ్ కాదండి, జెరీ టైప్ లానే వచ్చింది. చాలా బాగుంది. ఈ కిందది కూడా బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మనకి గోల్డ్ స్పారో అనమాట. అసలు ఎంత బాగుంది. ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి ఇట్లాంటి కలంకారీ డిజైన్స్ కానీ ఏవైనా కానీ బాగా నడుస్తే ఒకసారి చూసారా ఎలా ఉందో శారీ వచ్చేప్పటికి. స్పెషల్ కలెక్షన్, మీరు ఎక్కడా చూడని కలెక్షన్ అనమాట. చాలా నీట్ గా ఉంది, హెవీగా ఉందన్నమాట. ఇంత స్పెషల్ కలెక్షన్ ఇంకొంచెం సర్ప్రైజింగ్ చేద్దామంటే దాని ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. సూపర్ గుడ్ కలెక్షన్ అనమాట. ఇది కావాల్సిన వాళ్ళు ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్ కావాలా, డిఫరెంట్ గా మనకు వచ్చింది కెట్లాగు, దాన్ని మనం ఇంకొంచెం బాగా సేల్ చేసుకోవాలంటే ప్రైస్ కూడా మనకి అందుబాటులో ఉండాలి. అలాంటి అందుబాటులో ఉన్నటువంటి రీజనబుల్ ప్రైస్ లో స్పెషల్ కలెక్షన్ అనమాట. ఒకసారి వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో చూసేద్దాం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తారండి. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా డిజైనర్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేప్పటికి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. క్లాత్ అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేప్పటికి మంచి సూపర్ కలెక్షన్ అనమాట. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఫోటో అయితే పెట్టేసేయండి, మీకు ప్రైస్ అయితే రివీల్ అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి ఫ్యాన్సీ శారీలో మరొక డిజైన్ అనమాట. ఇదైతే మాత్రం చాలా శారీ చాలా అంటే చాలా నీట్గాను చాలా బాగుంది. పార్టీ వేర్ కలెక్షన్లో మనకి ఇది ఒక collection. Fully light weight expect చేసేవాళ్ళు, క్లాస్ టేస్ట్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు, మళ్ళీ మనకు వచ్చేప్పటికి కొంచెం official look, party wear look ఉండాలనుకునే వాళ్ళకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. మార్కెట్లో ఎక్కడా దొరకని ఫ్యాబ్రిక్, కొంచెం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఫుల్లీ మనకి లైట్ వెయిట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేప్పటికి మనకి చక్కగా కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ చేయండి. శారీ అయితే మాత్రం అవుట్ స్టాండింగ్ గా ఉంది. లుక్ వైజ్ కూడా సూపర్ ఉంది. మనకి దీంట్లో వచ్చేప్పటికి ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంది. కలర్స్ ఒకసారి చూసేయండి. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పుడు కూడా మంచి రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నా. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తాం reasonable price only six double nine rupees మాత్రమే అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎయిట్ పీస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఎవ్వరు మిస్ అవ్వకండి. మంచి క్లాస్ కలెక్షన్ అనమాట. బోర్డర్ వచ్చేప్పటికి మనకి ఇట్లా ఆపోజిట్ వస్తుంది. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వస్తుందండి. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మనకి ఇట్లా చక్కగా చూసారు ఎంత హెవీగా వచ్చిందో. ఫస్ట్ క్వాలిటీ శారీ అండి. మనకి సెకండ్ క్వాలిటీస్ అనేది అసలు ప్రిఫర్ చేయము. ఇది చూసారు, ఈ థ్రెడ్డింగ్ వర్క్ కానీ ఈ డిజైన్ కానీ ఇదంతా కూడా రియల్ కుందన్స్ అయితే వస్తాయండి. మంచి బీడ్స్ తో అయితే పేరప్ చేశారు. చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటుంది. ప్రతి ఒక్క కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. బ్లౌజ్ మాత్రం పేరప్ కూడా చాలా బాగా చేశారు. నీట్ కలెక్షన్ అనమాట. Only six double nine rupees మాత్రమే కలెక్షన్ అనమాట. ఇదేనా నెక్స్ట్ కలెక్షన్ మీరు చూసేది వచ్చేప్పటికి ఒరిజినల్ స్పేస్ సిల్క్ అనమాట. కింద మనకి డ్రాప్ బోర్డర్ లో అయితే మనకి ఇట్లాగా చక్కగా లేస్ అయితే వచ్చిందనమాట. హిట్ వాల్యూమ్ అనమాట. ఆన్లైన్ లో మనకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న శారీ అనమాట. చాలా ఫాస్ట్ మూవింగ్గా వెళ్తుంది అనమాట ఈ శారీ వచ్చేప్పటికి. కావాలంటే చూడండి, చాలా మంది ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండీగా నడుస్తున్న డిజైన్ అనమాట. ఈ డిజైన్ వచ్చేప్పటికి చాలా మంది మనకి ఆన్లైన్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారండి. మన దగ్గర చాలా మందికి ఇచ్చాను. యాక్చువల్గా మనకి ఈ రోజు కూడా ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు కూడా మంచిగా ఎక్కువ మంచి మార్జిన్తో సేల్ చేసుకోవాలి. కొంచెం వాళ్ళు కూడా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి వాళ్ళకి కొంచెం మార్జిన్కి సేల్ చేయాలనే ఉద్దేశంతో మన వీడియోలో ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు కూడా తీసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ శారీస్ పెడుతున్నాను. మీరు చక్కగా ఇలాంటి శారీస్ కనుక ఒక్కటి సెట్ ప్రిఫర్ చేస్తే మీరు కొంచెం మార్జిన్కి అయితే సేల్ చేసుకోవచ్చు. స్పేస్ సిల్క్ ఇప్పుడు ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తుంది.
ఇప్పుడు క్రిస్టమస్సే కాదండి, నెక్స్ట్ సంక్రాంతి కూడా ఇలా కూల్గా ఉన్న శారీస్, సింప్లీ సూపర్గా ఉన్న శారీస్ ఫాస్ట్గా అయితే వెళ్తాయి కాబట్టి ఈ ఫెస్టివల్కి ఇలాంటిది ఒక్క సెట్ అయినా ప్రిఫర్ చేసుకోండి, మీకు కూడా మంచిగా సేల్ అయితే ఉంటుంది. నేను యాక్చువల్గా మీకు తెలిసిందే ప్రీవియస్ మన కలెక్షన్కి ఇప్పుడు కలెక్షన్కి చేంజ్, ఫెస్టివల్ టైం వచ్చేటప్పటికి కొంచెం మంచి మార్జిన్ తోటి సేల్ చేసుకుంటే, కొంచెం కాస్ట్లీ ఐటమ్ కనుక పెట్టుకుంటే మీకు కూడా ఎక్కువ సేల్ అనేది ఉంటుంది. కస్టమర్ ఏంటంటే శారీ నచ్చితే ప్రైస్ చూడరండి, ఫెస్టివల్ టైం కాబట్టి మీరు కూడా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ని, కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ని, క్లాస్ కలెక్షన్ని ప్రిఫర్ చేసుకోండి. కస్టమర్ బేస్ని బట్టి మనకి క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రైస్ని బట్టి తీసుకుంటారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ ఒకటి మెయింటైన్ చేసుకోండి. ఇది వచ్చేటప్పుడు కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఈ వర్క్ కూడా మీకు చక్కగా మెయింటెనెన్స్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ కూడా స్పేస్ సిల్క్ అనమాట. ఎలా ఉందో చూసారా, శారీ వచ్చేప్పటికి స్మూత్గా చాలా, నాకు ఈ ప్యాటర్న్ అనేది ఫుల్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత మనకి స్పేస్ సిల్క్ అనేది మనకి రీస్టాక్ అయింది కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేయండి. నా దగ్గర ఒక ఫోర్ are five varieties అయితే ఉన్నాయి. దీంట్లో వచ్చేప్పటికి ఇది హిట్ డిజైన్ కాబట్టి మీకు ఇదైతే చూపిస్తున్నాను. ఇది కూడా కలర్స్ అయితే ఇలా అయితే వస్తాయండి. ఇది మేము ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు, కొంచెం ప్రైస్ కి సేల్ చేసుకుంటారన్న ఉద్దేశంతో. హిట్ వాల్యూమ్ కనుక పెడితే మీరు కూడా తొందరగా సేల్ చేసుకుంటారని హిట్ వాల్యూమ్ పెట్టి ఇందులో మనకి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇది ప్రైస్ కావాల్సితే ఫోటో మాత్రం షేర్ చేయండి. మంచి సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇస్తా ఇందులో కూడా వచ్చేటప్పటికి. ఈ రోజు ఇంకో సర్ప్రైజ్ చూపిస్తా అన్నా కదా, చాలా రోజుల తర్వాత మన దగ్గర పటియాలా సెట్స్ అయితే రీస్టాక్ అయినాయి. అవి వచ్చేటప్పటికి బ్యాక్ కి ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి కదా. అవి ఏమేమి డిజైన్స్ వచ్చినాయి, ఎలా వచ్చినాయో కూడా చూపిస్తాను. వాటిలో వచ్చేప్పటికి సైజ్ వారీగా మీకు ఎల్ ఒక ఎక్సెల్ ఒక సిక్స్, డబుల్ ఎక్సెల్ ఒక సిక్స్, ఎల్ ఒక సిక్స్, అలా మినిమం ట్వెల్వ్ పీసెస్ అనేది ప్రిఫర్ చేయాలండి. అలా ట్వెల్వ్ పీసెస్ కనుక తీసుకున్న వాళ్ళకి ఈ రోజు అదొక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇస్తుంది. అది ఎలా ఉంటది ఏంటి చూసేద్దామా. కలెక్షన్ వచ్చేప్పటికి మనకి త్రీ పీస్ సెట్స్ అనమాట. పటియాలా డ్రెస్సెస్ అయితే వస్తాయి అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మీకోసం అనమాట. ఇదిగోండి కలెక్షన్ వచ్చేప్పటికి ఇలా ఇది టాప్ అనమాట, బోటము దుప్పట్టా అనమాట. మంచిగా త్రీ పీస్ సెట్స్ అనేది ఉంటుంది. మనకి ఇట్లా బుక్ అయితే వస్తుంది. చెప్పాను కదండి ఇందాక మీకు. ఇదిగోండి ఇట్లా బుక్ లో మనకి పీసెస్ అనేది వస్తాయి. ఇందులో వచ్చేటప్పటికి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఏవైనా ట్వెల్వ్ పీసెస్ బ్యాగ్ తీసుకోవాలి. మీకు ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఏవైనా టూ అండి. ఎల్ ఎక్స్ఎల్ కావాలా లేకపోతే ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కావాలా, మీరు సైజ్ చెప్తే ట్వెల్వ్ పీసెస్ అయితే ఇస్తాను. ట్వెల్వ్ పీసెస్ ఎవరైతే తీసుకుంటారు ఇది సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. త్రీ పీస్ సెట్స్ మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి మంచి ప్యూర్ క్వాలిటీ ఉన్నటువంటి డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తున్నాయి. త్రీ పీసెస్ ట్వెల్వ్ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఈ డ్రెస్సెస్ వచ్చేప్పటికి మనం ఇచ్చే సర్ప్రైజింగ్ ప్రైస్ కి దాని స్టిచబుల్ లేదండి. మనం ఏదైనా చిన్న ఫ్రాక్ కుట్టిస్తేనే మూడు వందల యాభై నాలుగు వందలు ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటిది మనం three piece set only three thirty nine కి ఇస్తున్నాం కాబట్టి ఎవరు మిస్ అవ్వమాక. తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాం అండి. త్రీ పీస్ సెట్ అండి, ఎవరు మిస్ అవ్వమాకండి. Super collection. Twelve piece bag తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎల్ కావాలా, ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా చెప్పండి. ఏదైనా సిక్స్ సిక్స్ ఇస్తాం. మీకు కూడా కలెక్షన్ అనేది కలుపుకోండి చక్కగా.
ఎల్ సిక్స్ తీసుకుంటే ఎక్సెల్ సిక్స్ తీసుకోండి, ట్వెల్వ్ పీస్ బ్యాగ్ అవుతుంది. లేకపోతే X L six double X L six ఏదైనా సరే అలా ప్రిఫర్ చేయండి. L X L double X L sizes అయితే అవైలబుల్. సేమ్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చూసారు కదా ఈ రోజు కలెక్షన్ వచ్చేప్పటికి చాలా సర్ప్రైజింగ్ ఉందా? కామెంట్ చేయండి, గివ్ అవే విన్నర్ అయితే అవ్వండి. మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. చక్కగా చాలా మంది మంచి కామెంట్స్ అయితే పోస్ట్ చేస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత చక్కటి జెన్యున్ గా ఉండే కస్టమర్స్ అనేది మన షాప్ కి ఉండడం నేనైతే చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. చక్కగా రోజు మన వీడియో కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ రోజు మంచి welcome అయితే ఇస్తున్నాను. ఈ రోజు వచ్చేప్పటికి మన వీడియో చాలా బాగా అనిపించింది. టుమారో కూడా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Thank you for watching.